Audio Jungle.
B R nine T V Telugu news channel కి స్వాగతం.
B R nine T V news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట మాజీ ఎంపీ తోట నరసింహం ఈరోజు కూటమి ప్రభుత్వంపై తీవ్రంగా విరుచుకుపడ్డారు. ఈరోజు వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో ఆయన కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పేరుతో ప్రజలు మోసగించిందని తీవ్రంగా దుయ్యబట్టారు.
ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను గెలిచాక కూటమి ప్రభుత్వం గాలికి వదిలేసిందని మాజీ మంత్రి, మాజీ ఎంపీ, జగ్గంపేట వైసీపీ ఇన్ఛార్జి శ్రీ తోట నరసింహం పేర్కొన్నారు. ఆదివారం స్థానిక వైసీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తల్లికి వందనం పథకంలో ఇంటికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్న ప్రభుత్వం ఇప్పుడు గెలిచాక ఒక్కరికే ఇస్తామని జీవో విడుదల చేయడం దారుణం అన్నారు.
స్పష్టంగా చెప్పారు, ఇలా నలుగురికి అరవై వేల రూపాయలు, నలుగురు అంటే అరవై వేలు, ముగ్గురు అంటే నలభై ఐదు, ఇలా చెప్పుకుంటూ వెళ్ళారు. ఈరోజు ఇచ్చింది ఈచ్ మదర్ అన్నారు. అంటే ఒక తల్లికి పదిహేను వేల రూపాయలు ఎకరా. వాడి పిల్లలు ఒకడున్నా, ఇద్దరున్నా, ముగ్గురు, నలుగురున్నా దాంతో సంబంధం లేదు, ఈ తల్లికి వందనం అనేది. ఆ రకంగా ఇచ్చి ఈరోజు ఇది బయటకు వచ్చిన తర్వాత పబ్లిక్లో ఒక రకమైనటువంటిది అయోమయ పరిస్థితి వచ్చింది. ఒక రకమైనటువంటి వారు తల్లులు కానీ లేకపోతే ప్రజలు కానీ ఎంత కష్టంగా మనం ఓట్లేసి నెగ్గించాం, ఇదే అప్పుడే మొట్టమొదటిగానే ఒక నెల రోజుల లోపులనే ఇన్ని అబద్ధాలు ఆడి దీన్ని ఈ రకంగా మార్పులు చేర్పులు చేస్తున్నారనేటువంటి ఆందోళన గురయ్యారు ప్రజలందరూ కూడా. దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి దీన్ని ఇంకో రకంగా వక్ర భాష్యం చెప్పే కార్యక్రమం చేస్తూ ఉన్నారు ఆధార్ లింక్ కోసం అని. ఆధార్ లింక్ కోసం చేసేది ప్రతి కార్యక్రమం కూడా ఆధార్ లింక్ తోటే ఉంటాయి. మన last time Y S R Congress party పరంగా చేసే ప్రతి కార్యక్రమం కూడా ఆధార్ లింక్లే. ఇదేదో కొత్తగా ఆధార్ లింక్తో చేసే కార్యక్రమం కాదు, తప్పించుకోవడానికి చెప్పేటువంటి మాటలన్నీ కూడా. ఆ రకంగా మరి ఇది మొట్టమొదటిగా ఈ తల్లికి వందనం అన్నది మరి వారు ఒక ప్రెస్టేజియస్ కార్యక్రమం. దాన్ని ఈ రకంగా ప్రజలకు ఇచ్చినటువంటి హామీని గాలికి వదిలి వారు సొంతంగా ఈ రకంగా చేయడం జరిగింది ఈరోజు. అంటే రెండో వాగ్దానంలోనే మాట తప్పి ఈరోజు ప్రజల్ని మభ్యపెట్టి ఈ రకమైనటువంటి జీవో ఇష్యూ చేసి మరి ప్రజల్ని ఏ రకంగా నమ్మించి మోసం చేశారు అన్నదానికి నిదర్శనం ఇది. మరి ఆ రకంగా ఈ తల్లికి వందనం అన్నది కాంట్రవర్షియల్గా మరి ఈరోజు ఈ రకమైనటువంటి జీవోలు ఇష్యూ చేసి మరి దాన్ని తప్పించుకోవడం కోసం అది ఫేక్ జీవో అని చెప్తా ఉన్నారు. ఫేక్ జీవో గవర్నమెంట్ వెబ్సైట్లో దొరికినటువంటి ఈ జీవో ప్రతిదీ ఫేక్ అంటే ఎలా కుదురుతుంది? ఇచ్చేసి ఆధార్ లింక్ కోసం ఇచ్చాను ఒకసారి అంటున్నారు, ఫేక్ జీవో అని ఒకసారి అంటున్నారు. ఫేక్ జీవో ఇస్తే మరి వాళ్ళు యాక్షన్ తీసుకోవచ్చు కదా, ఎవరు ఇచ్చారు ఫేక్ జీవో అన్నది? ఈరోజు ఆ రకంగా గవర్నమెంట్ సంబంధించినటువంటి ఆర్డర్స్ ఇచ్చి ఈరోజు తప్పించుకునే కార్యక్రమాలు వారు చేయడం అన్నది ఎంతవరకు సమంజసం? ఈ రూపంలో మరి ఇంకా చాలా కార్యక్రమాలు చేయవలసి ఉన్నాయి. ఇవన్నీ కూడా అదే గతి అవుతుందని అందరికీ భయం కూడా ఉంది. చాలా వాగ్దానాలు చేశారు, చాలా చాలా అన్ని ఫ్రీ ఫ్రీ అని చెప్పుకుంటూ ఇచ్చారు.
ఆ రకంగా ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు ఉదాహరణకు మొన్నే చూడ ఇసుక శాండ్ సంబంధించినట్టు ఉచితం ఉచితం అన్నారు. గోల గోల కింద ఉంది ఎక్కడ చూసినా సరే, మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ ఎక్కడ చూసినా సరే ఈ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి దానికి ఇప్పుడు దానికి వేరియేషన్ చూస్తూ ఉన్నారు. ఫ్రీ అన్నారు కదా, మనం ఫ్రీగా పట్టుకుపోవడం అనుకున్నారు అందరూ, పది రూపాయలు కూడా ఖర్చు అవుతుంది అనుకున్నారు. కానీ ఈరోజు గతంలో ఇచ్చిన దానికన్నా ఇప్పుడు ఎక్కువ అవుతుంది, రెట్టింపు వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు మూడు వందల డెబ్బై ఐదు నలభై ఐదు తీసుకున్నారు గవర్నమెంట్ అప్పుడు, ఆ గవర్నమెంట్. ఈరోజు పదమూడు వందల డెబ్బై నాలుగు తొంభై నాలుగు, ఇవన్నీ కలుపుకుంటే ఇరవై ఆరు వేలు ఇరవై ఏడు వేలు పైన టన్నుకు అవుతుంది. అది ఫ్రీ ఎలాగ అవుతుంది? ఫ్రీ కాదు కదా. ఫ్రీ అంటే ఎక్కడి నుంచి రీచ్ నుంచి ఎవరిదైనా సొంత ట్రాక్టర్ తెచ్చుకుని పట్టుకెళ్ళేదని అది ఫ్రీ అంటారు. ఎన్ని కట్టుకుని వెళ్తే ఫ్రీ ఎలాగ అవుతుంది? అవన్నీ మరి గవర్నమెంట్ ఖజానాకి వెళ్తుంది డబ్బు, ఎవరికాడు బయట నుంచి ఎవరు తినేరు కదా. ఆ రకంగా ఇసుక పాలసీ అన్నది కూడా ఫ్రీ అని చెప్పి ఈ రకమైనటువంటి మొదలతోటి వసూలు చేసే కార్యక్రమానికి ప్రభుత్వం నాంది పలికి చేసే కార్యక్రమం కూడా చేయడం జరుగుతూ ఉంది. ఈ రకంగా ఒక నెల రోజుల్లోనే ఎప్పటికప్పుడు మాటలు మార్చుకుని చేసుకుని వెళ్ళడం, వాగ్దానాలు చేస్తే భయంకరమైన వాగ్దానాలు చేసి ప్రజలు నమ్మించుకున్నారు, ఓట్లు వేయించుకున్నారు. మరి ఈ రకంగా అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈ రకమైన మార్పులు చేర్పులు చేస్తే మరి ఈ గత వచ్చే ఐదు సంవత్సరాల్లోని ఇంకా ఎన్నెన్ని కార్యక్రమాలు చేస్తారన్నది ప్రజల్లో వచ్చినటువంటి ఒక ఆందోళన. మేము ఎంతో నమ్మి ఓట్లు వేస్తాం, ఇన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు చేస్తారు అనుకున్నాం. కానీ వెంటనే మాటలు తప్పుకుని వెళ్ళి దానికి ఒకదానికి ఒకటి లింక్ లేకుండా చేసేటువంటి కార్యక్రమాలు చేసే విధానంలో ప్రజలందరూ కూడా ఎవరికి అనుమానం పడుతూ ఉన్నారు. అలాగే మరి కొన్ని కేసులు పెడతా ఉన్నారు ఎక్కడికెక్కడ. ప్రధాని జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా గతంలో రఘురామరాజు ఎంపీ, ఎక్స్ ఎంపీ గారు నర్సాపురం, ఆయన కేసు పెట్టాడు మూడేళ్ళ క్రితం. ఆయన ఎంపీగా ఉన్నప్పుడు ఢిల్లీలో కూర్చొని ఒక కేసు ఒకటి పెట్టాడు సుప్రీంకోర్టులో. ఆ కేసు కూడా సుప్రీంకోర్టు కొట్టేశారు. అక్కడ ఏం సాక్ష్యాధారాలు లేవు, ఏమీ లేవు అని ఆ కేసుని డిస్మిస్ చేశారు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా మూడు సంవత్సరాల తర్వాత మరి సాక్షులు విచారించాలి, ఆ కేసు మళ్ళీ తిరగదోడాలనేటువంటిది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అది ఏ రకంగా సాధ్యమవుతుందో కూడా మనకే తెలియదు. సుప్రీంకోర్టులో అంటే ఆ అత్యున్నత న్యాయస్థానమే దాన్ని రిజెక్ట్ చేసింది. డెబ్బై ఏడు రోజులు కన్నా ఎక్కువ ఉంటే ఆ సాక్షులు పనిచేయరు. అలాగే మూడు సంవత్సరాల తర్వాత ఆ సాక్షులు ఏ రకంగా పనిచేస్తారన్నది కూడా మరి వాళ్ళకే తెలియాలి. కేవలం కక్ష సాధింపు చర్యలో భాగంగానే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ రఘురామరాజు గారు గతంలో పెట్టినటువంటి కేసుల్ని తిరగదోడే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.